హౌ షాలార భాందుర శక తీరాలర షి. ఒక తీర్మానం చేసుకుందాం. ఈ సంవత్సరం నీ జీవితంలో గొప్ప అద్భుతం చేయబోతున్నాడు ఆయన, ఆశ్చర్యకార్యం చేయబోతున్నాడు. ప్రభుని అడుగు, ప్రభువా నీ దర్శనం నాకు కావాలయ్యా. యోసేపును దర్శించిన వాడా, గొల్లలను దర్శించిన వాడా, జ్ఞానులు నిన్ను దర్శించారయ్యా, నేను కూడా నీ దర్శనము చూడాలి ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా. జీవితంలో ఎన్నో సమస్యలు ప్రభువా, నా జీవితం నా కుటుంబం అంతా నిరాకారంగా ఉంది నాయన. ఇప్పుడే నా హృదయంలో మీరు ఉదయించుదురుగాక నాయన. చీకటి తొలగించండి నాయన, నిరాకారాన్ని తొలగించండి నాయన. నా జీవితానికి ఒక ఆకారం ఇవ్వండి ప్రభువా. నా బ్రతుకి, నా భవిష్యత్తుకి ఒక ఆకారం ఇవ్వండి ప్రభువా. నా మీద దీవెన వర్షం వలె పడండి ప్రభువా. ఎడారి లాంటి నా బ్రతుకును పచ్చగా మార్చండి అయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. ఎత్తబడిన వాక్యం కొరకు ఎలాంటి స్థితిలో ఇక్కడికి వచ్చావో, ఎలాంటి ఎండిపోయిన స్థితిలో వచ్చావో, ఎలాంటి కృంగిపోయిన స్థితిలో వచ్చావో దేవుడు మనతో మాట్లాడాడు. ఈ క్రిస్మస్ అంటే ఏంటిది అని ప్రభు మనతో మాట్లాడాడు. ప్రభు మనతో మాట్లాడిన మాటలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి ఈ సమయంలో వర్తమాన నిమిత్తం దైవజనులు ఒకరు వచ్చి, మాణిక్య పాస్టర్ గారు వచ్చి.